ప్రకృతి పులకింతల మధ్య పన్నుదేవుని కరుణ మధ్య బాలబాలికలందరూ కూడా పాటల మధ్య ఒక మంచి అవధూత ఆశ్రమంలో ఈ రోజున ఈ పదవ సబ్ జూనియర్ బాల్ బ్యాడ్మింటన్ పోటీలు అదేవిధంగా పదకొండవ అంతర్జాతీయ స్త్రీ పురుషుల బాల్ బ్యాడ్మింటన్ పోటీలు నిర్వహిస్తున్నందుకు ఈ నిర్వహిస్తున్నటువంటి కమిటీ వారికి ప్రత్యేకంగా అభినందనలు ధన్యవాదాలు శుభాకాంక్షలు అందిస్తూ ఈ రోజున ఇండో సోలార్ కంపెనీ మన ప్రాంతాల్లో పారిశ్రామిక ప్రగతికి ముందులు బాటలు వేస్తున్న తరుణంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి క్రీడాకారులను ప్రోత్సహించాలి వ్యాపారమే దృక్పథం కాదు సేవా తత్పరం కూడా కొంత ఉండాలని ఆలోచనతో ఈరోజు వాళ్ళ యొక్క సౌజన్యంతో మిత్రులు కష్టాన్ని నమ్ముకున్న వ్యక్తి నిరంతరం ప్రజా జీవితంలో తన సేవలను అంకితం చేసిన వ్యక్తి నిరంతరం ప్రజల కోసం ప్రజల అభ్యున్నతి కోసం ప్రాంత అభివృద్ధి కోసం నిరంతరం పరితపిస్తున్నటువంటి కందుకూరు ఎమ్మెల్యే మన మిత్రులు ఇంగ్ నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈరోజు ఈ ఎక్స్ ఈ రాష్ట్ర వ్యాప్తంగా చాంపియన్స్ చైర్మన్ అయినటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా ఇతర ఇతర పెద్దలందరి సమక్షంలో ఈరోజు నా మిత్రుడు కాకర్లా సురేష్ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు చాలా ఆనందంగా విషయం మీతో పాటు పాలు పంచుకునే అవకాశాన్ని కల్పించినటువంటి మిత్రులు చేవూరు వాస్తవులు మాజీ ఛాంపియన్ అయినటువంటి మురళీ గారిని పేరు పేరున ప్రత్యేకంగా వారిని అభినందిస్తున్నా మమ్మల్ని అందరినీ ఇక్కడ ఆహ్వానించి మీ ముందు కొద్దిసేపు మాట్లాడే అవకాశం కల్పించారంటే దీనికి ఒక కారణం ఉంది ఎవరు కూడా పుట్టుకతో నిష్ణాతులు కాలేరు ప్రతి ఒక్కరు కూడా కఠోర శ్రమతో సాధన చేస్తేనే దేన్నైనా సాధించగలరు புட்டுன் பிட்டதக்க நின்றி புடுபுடு நடக்கல மஜ்ச పడి లేస్తూ పడి లేస్తూ లేచి నిలబడి నిలబడి కాడి నుంచి మాటలు నేర్చుకున్న కానించి మాటలు నేర్చుకు నేర్పరితనంతో చదువు నేర్చుకుని చదువుతో పాటు సంస్కారం నేర్చుకుని ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొంటే ఎన్నో రకాల స్పోర్ట్లు ఆడితే ఎన్నో రకాల గేమ్లు ఆడితే జీవితంలో ఒక ఉన్నత స్థాయికి రాగలిగినటువంటి వ్యక్తులని ఈరోజు మీకు పరిచయం చేయాలి మిమ్మల్ని వీళ్ళని స్ఫూర్తిగా తీసుకుని భవిష్యత్తులో మీరు కూడా అటువంటి ఉన్నతమైన స్థాయికి రావాలంటే వీళ్ళ యొక్క జీవిత చరిత్రను మీరు తెలుసుకోవాలి వీళ్ళని చూసి మీరు ఇన్స్ భవిష్యత్తులో మేము కూడా అదే రకమైన స్థాయికి రావాలంటే ఏం చేయాలని ఆలోచన మీలో చిగురింప చేయడానికి మా లాంటి ఇక్కడ గెస్టులందరినీ కూడా ఆహ్వానించినందుకు ఈ బాల్ బ్యాటమ్ ఛాంపియన్ అసోసియేషన్ వారిని మరొకసారి అభినందిస్తూ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులారా పదమూడు జిల్లాల నుంచి వచ్చినటువంటి మీరు అందరూ కూడా జీవితంలో ఏదో సాధించాలనేటువంటి ఆలోచన జీవితంలో సాధించాలంటే ఒక్క మనసే కాదు మనసుతో పాటు శారీరక దృఢత్వాన్ని కూడా పెంచుకోవాలి ఈరోజు ఉన్నటువంటి సమస్యల్లో మానసిక దృఢత్వంతో పాటు శారీరక దృఢత్వాన్ని పెంచుకున్నప్పుడే జీవితంలో వచ్చే ఆటుపోటల్ని జీవితంలో వచ్చే సమస్యల్ని ఏదైనా ఇబ్బందుల్ని కష్టాలని అన్నింటినీ కూడా ఓర్చుకోగలిగే పరిస్థితి రావాలంటే శారీరక దృఢత్వం అవసరం ఈ శారీరక దృఢత్వం జరగాలంటే ఒక స్పోర్ట్స్లోనో గేమ్స్లోనో ఉన్న వ్యక్తులకు ఉన్నటువంటి పరిపక్వత సామాన్యమైనటువంటి వ్యక్తులకు ఉండటం లేదు ఎందుకంటే నిరంతరం మీరు పోరాటం చేస్తారు పోరాటంలో ఓడినా గెలిచినా రెండింటినీ సమానంగా చూస్తూ ఈనాటి గెలుపు ఇంకొక రోజు ఇంకొక పై మెట్టుకి ఎదగడానికి ఉపయోగపడుతుందని ఆనందిస్తారు ఈనాటి ఓటమి రేపటి గెలుపుకి నాంది పలుకుతుంది తప్పకుండా ఈ రోజు ఓడినప్పటికీ కూడా ఏదో ఒక రోజు నేను ఉన్నత స్థాయికి ఎదుగుతానని ఒక ధైర్యాన్ని ఇస్తుంది అందుకనే స్పోర్ట్స్ మ్యాన్ కున్నటువంటి స్పిరిట్ కానీ స్పోర్ట్స్ మ్యాన్కు ఉన్నటువంటి ఆలోచన కానీ స్పోర్ట్స్ మ్యాన్కు ఉన్నటువంటి దృఢత్వం ఎవరికి కూడా ఉండదు అందుకనే జీవితంలో చాలా మంది సక్సెస్ వెనక గతంలో వాళ్ళు ఒక స్పోర్ట్స్ మ్యాన్ గానే ఉంటారు కారణం వాళ్ళ శరీరంతో పాటు మానసిక స్థిరత్వం సమస్యలకి కుంగిపోకుండా ఓడిపోయినప్పుడు ఏడవకుండా ఓడిపోయినప్పుడు బాధపడకుండా ఓడిపోయినప్పుడు ఈర్ష్యను పెంచుకోకుండా గెలిచిన వాడిని అప్రిషియేట్ చేస్తూ ఎస్ నేను కూడా ఏదో ఒక రోజు ఇటువంటి నేను పొందగలనే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ని సెల్ఫ్ మోటివేషన్ ని సెల్ఫ్ రెస్పెక్ట్ ని పెంచుకుంటూ ఇంకొక రోజు గెలిచేదాకా పోరాడేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అటువంటి స్పోర్ట్స్ మ్యాన్లే ఈ రోజు మీరు చిన్న వయసులో ఉన్నారు ఈరోజు మీరు స్టార్టించినటువంటి చిన్న నడక రేపటి ఒక విజయానికి నాంది పలుకుతుందని ఈ రోజు ఒక్కటే ఒక్క జీవితంలో ఒక్క సంకట మీరు అర్థం చేసుకోండి మేలమైన బంగారం ఈరోజు మన తల్లులు కావచ్చు మన మెడలో వేసుకునే బంగారం కూడా ఒకప్పుడు మట్టిలో మాణిక్యమే ఆ మట్టిలో ఉన్నటువంటి బంగారాన్ని తీసుకొచ్చి కొలుమలో పెట్టి కొన్ని లక్షల కోట్లు సున్ సున్ సమ్మెటి దెబ్బలు తగిలితే ఒక ఆభరణం తయారవుతుంది కొన్ని రకాల అవమానాలు పడితే మీరు కూడా ఒక ఆభరణం తయారవుతారు కాబట్టి రేపటి జీవితంలో మీరు సక్సెస్ కావడం కోసం ఎన్ని కష్టాలైనా వచ్చుకోండి ఎన్ని ఇబ్బందులు నేర్చుకోండి కానీ ఈర్ష్య దానికి దూరంగా ఉంటూ రేపటి భవిష్యత్తు కోసం మీరు మంచి స్థాయిలోకి రావడం కోసం స్పోర్ట్స్ అనే ఒక అంకుట దీక్షతో మీరు తీసుకోవాలని ఆలోచన రావాలని మిమ్మల్ని అందరినీ కూడా బ్లెచ్ చేస్తూ ఈ అవకాశం కల్పించినటువంటి ఇంటూరు నాగేశ్వరరావు గారికి మిత్రుల మురళి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు కూడా వేరే ప్రోగ్రాం ఉంది కాబట్టి నాకు ఈ అవకాశం కల్పించి నాకు రిలీవ్ చేయాల్సిందిగా మా ఇంటూరు నాగేశ్వరరావును కోరుకుంటూ సెలవు తీసుకుంటాను థ్యాంక్ యూ వెరీ మచ్